అన్న, ఈసారి కోవూరు నియోజకవర్గంలో ఎవరు గెలవబోతున్నారు?
ప్రసన్న కుమార్ రెడ్డి గ్యారెంటీగా గెలుస్తాడు.
ఎలా చెప్పగలరు?
అందుబాటులో ఉండే వ్యక్తి. మరీ నెల్లూరులో ఉండే 10 మంది ఎమ్మెల్యేల్లో కూడా ప్రసన్న అన్న కాడ ఉండే స్పెషల్ ఏంటంటే, మీరు ఏదైనా ఒక పని అడగండి, ఫోన్ చేసి మరీ చెప్తాడు నీ పని అయిందా కాలేదా అని. అంత అందుబాటులో ఉండే వ్యక్తి ఏ ఎమ్మెల్యే లేరు. అదే ముఖ్య కారణం. ఎప్పుడైనా ఏ నిమిషంలో ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుతాడు, అందుబాటులో ఉండే వ్యక్తి. ప్లస్ జగనన్న పథకాలు, ఏ పథకం అందరూ తీసేయాల్సిందే. ప్రతి పథకం వాలంటీర్లు ఇంటింటికి ఎత్తుకుపోయి పింఛను ఇస్తున్నారు. ఆ ఒక్కటి చాలదంట జగనన్న గెలవడానిక, ఇంకేం కావాలా?
ఈసారి ప్రశాంత్ రెడ్డి గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు కదా, టైట్ ఫైట్ ఉంటుందా లేకపోతే ప్రసన్న ఈజీగా గెలిచేస్తారా?
ప్రసన్న కుమార్ రెడ్డి ఈజీ గెలుస్తాడు. ప్రసన్న కుమార్ రెడ్డి అసెంబ్లీ నియోజకవర్గంలో కోవూరు మీద 7 సంవత్సరాలు 7 సార్లు గెలిచాడు ఏకగ్రీవంగా. 2 సార్లు వాళ్ళ తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి అసెంబ్లీ టైగర్ గెలిచాడు. ఈ తద కూడా గెలుస్తాడు. శ్రమ గల వ్యక్తి, చురువుగా వ్యక్తి, కలిసేటువంటి చనువు ఇచ్చే వ్యక్తి, చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. నవరత్నాలు బండినాయి. మా సొంత విషయంలోనే రైతు భరోసా వస్తుంది, పెన్షన్ వస్తుంది, మా కుటుంబానికే పెన్షన్ వస్తుంది, రైతు భరోసా వస్తుంది. కొద్దిలో పోయింది చదువు విద్యది, కొద్దిలో కరెంటు వల్ల పోయింది. 40 సంవత్సరాలది మా మిస్సెస్ గారు కూడా నెక్స్ట్ ఇయర్ వస్తుంది. మళ్ళీ వచ్చేది జగనే. నేను నేదురుమల్లి రామకుమార్ రెడ్డి తమ్ముడిని, నా పేరు Ramprasad Reddy, Inamuru red rose society president, Nehru Yuva Kendra. నేను 91 నుంచి గ్రామ అధ్యక్షుడుగా ఉన్నాను గవర్నమెంట్ తరఫున, నెహ్రూ యువ కేంద్ర. మా పట్టు గల గ్రామం ఇనమడుగు కోవూరు. ఆనం వాళ్ళ కుటుంబమే పెన్నా ఏరు దాటి కోవూరులోకి రావడం వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పారు, పెన్నా ఏరు దాటి పోవద్దని. కోవూరు అంత మేధావులు, కోవూరు నియోజకవర్గం ఒక 40 వాళ్ళ కుటుంబం చాలా చేస్తుంది కాబట్టి వాళ్ళు రాణిస్తున్నారు. రాను కూడా వస్తారు. రారాజు గెలుస్తాడు, ఎంపీగా విజయసాయిరెడ్డి గారు గెలుస్తారు. పైన కేంద్రం పైన జగన్ గారు సీఎం గారు అవుతారు, అత్యధిక మెజార్టీతో వస్తారు. డబ్బుతో నేను 2 సంవత్సరాలు కాలేజీ ఎలక్షన్లో గెలిచిన వ్యక్తినే. నా పేరు రాంప్రసాద్ రెడ్డి, ఇనమడుగు గ్రామంలో గ్రామ పాలిటిక్స్లో 87లో డబ్బు పనిచేస్తుంది, మంచితనం పనిచేస్తుంది. రెండు సంపాదనలో త్రాసు తోగద్దు, కానీ ఒక డబ్బు ఎవరికి పనిచేయదు. రెండు సంపాదనలో ఉంటేనే. శ్రమజీవి ప్రసన్న కుమార్ రెడ్డి మాకు అన్నీ అందినాయి. ఈరోజు మా గ్రామాలకి బాటలు అయితేమి, జగన్ కాలనీలు అయితేమి, ఇంటికి నేరుగా తీసుకొచ్చి డబ్బు ఇవ్వడం కానీ, పెన్షన్ పెంచడం కానీ ప్రతిదీ జరగడం జరుగుతుంది. ఇనమడుగులో గ్రామంలో మా ఊరు పెద్ద వసంత కుమార్ రెడ్డి గారి అధ్యక్షం జరగద్ది. అంతకుముందు వాళ్ళ తండ్రి గారు గండ్రపు రాధాకృష్ణ రెడ్డి గారు షుగర్పేట చైర్మన్గా ఉన్నారు, సొసైటీకి ప్రెసిడెంట్గా ఉన్నారు, గ్రామ ప్రెసిడెంట్గా ఉన్నారు. వాళ్ళు నియోజకవర్గాన్ని శాసించేది, నియోజక ఇన్ఛార్జిగా ఉండేది వాళ్ళ తండ్రి గారు. ఇప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి, ఇప్పుడు వసంత కుమార్ రెడ్డి, మా పెద్దలు సుధీర్ రెడ్డి గారు, వీళ్ళ అధ్యక్షత వీళ్ళ సమక్షంలో మేము కుర్రవాళ్ళం, యువకులం చాలా తిరుగుతున్నాము, శ్రమ లేకుండా తిరుగుతున్నాము. ఇంకా చాలా టైం ఉంది, తిరుగుతాము. మీ ప్రెస్ మీడియా మాకు అండగా ఉంటుంది, మీరే మాకు దేవుళ్ళు, ప్రజలే దేవుళ్ళు. అన్నీ వరించి ఈ శ్రమకి ఫలింపు ఉంటుంది. ఈ ఎండలో ఇంకా జనం చాలీ కాకుండా వచ్చారు.
చెప్పుకుంటా పోతే చాలా ఉంటుంది. గెలుపు మందే, ఫ్యాన్ గెలుస్తుంది. జై జగన్.
ఈసారి కోవూరు నియోజకవర్గానికి సంబంధించి ఎవరు గెలిచే ఛాన్స్ ఉందా?
100% విజయసాయి కుమార్ రెడ్డి, ప్రసన్న కుమార్ రెడ్డి, డౌటే లేదు.
ప్రసన్న గెలుస్తారని ఎలా చెప్పగలరు? ఆయన చేసిన పనులు ఏంటి?
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన పనులు అలాగే ఉన్నాయి. పేదలను కూడా దగ్గరికి తీసుకునే దాంట్లో కూడా ప్రసన్న కుమార్ రెడ్డి అలాగే ఉన్నాడు. అందుకని
ఈ 14 నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు ఇక్కడ. సో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు మీ నియోజకవర్గానికి సంబంధించి?
అభివృద్ధి అని అంటే అంత దూరంగా నేను ఆలోచన చేయట్లేదు, కానీ ఏ పేదవారు ప్రసన్న కుమార్ రెడ్డికి ఇంటికి వెళితే నాకు సహాయం చేయడం చేత కాదు అనుకుంటే ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణము విజయ్ సాయి కుమార్ రెడ్డిలో ఉంది.
నమస్తే, welcome to hit TV. మరికొన్ని రోజుల్లో ఏపీలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. దీనికి సంబంధించి ప్రచారాలు అయితే మాత్రం చాలా హోరుగా సాగుతున్నాయి. ఒకవైపు ఎండలు ఠారెత్తిస్తున్నప్పటికీ కూడా అదేవిధంగా ఎండలతో పోటీ పడుతూ రాజకీయ నాయకుల ప్రచారాలు కూడా సాగుతున్నాయి మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మనం ఇనమడుగు నేషనల్ హైవే పక్కన ఉన్నాం. అయితే కొంతమంది వైసీపీ లీడర్లతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మరి తొందరలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి, ఎవరికి వారు ప్రచారంలో కూడా చాలా బిజీగా ఉంటున్నారు. మన కోవూరు నియోజకవర్గానికి సంబంధించి ఎలా ఉంటుంది సార్ నెక్స్ట్ చూడబోతే ఎవరికి ఛాన్స్ ఉంది?
గుణపాటి ప్రసాద్ రెడ్డి, లేగుంటపాడు, కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఈ గిరిజన సదస్సుకి గ్రామాన్ని నుంచి 200 మంది ఉంటే 50 మందే రండి అన్నారు. ఈరోజు 50 మంది పోయి 100 పోయింది, 200 300 పోయింది. సదస్సుకి ఊహించిన దానికంటే 2000 మంది అనుకున్నారు, సంఖ్య వస్తూనే ఉన్నారు. ఇంకా ఈ మధ్య మేము తిరిగాము లేగుంటపాడు చుట్టుపక్కల గ్రామాల్లో. మేము ఓటీమని అడిగితే, అన్నా మీరు చెప్పేది ఏందన్నా, మాకు ఇచ్చిన జగన్ ఇచ్చిన పథకాల వల్ల జగన్కే వేయాలనుకుంటున్నాము, మేము ఎవరం కూడా గిరిజనులైనా భయపడేది లేదు, గెలిపించుకుంటాం. చంద్రబాబు నాయుడు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు జగన్ ఇచ్చే పథకాలంతా ఈ విధంగా ఇస్తే శ్రీలంకలాగా అయిపోద్ది అన్నాడు. ఈరోజు ఏమంటే నేను కూడా అయ్యే ఇస్తాను, అవి ఇస్తేనే నాకు వేయండి, నేను కూడా అది ఇస్తాను ఇస్తాను అన్నాడు. ఎవరు కూడా నమ్మడం లేదు. ఇంకా కొంతమంది మహిళలు అయితే 3 పార్టీలు ఒకటయ్యి ఆయన చిన్న వయసు ఆయన మీదకి రావాలన్నా అనే కోపంతో అక్కసంతో ఉన్నారు. చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు చంద్రబాబుకు బుద్ధి చెప్పేదానికి. ఈ కాన్స్టిట్యున్సీ అంతా కూడా అన్ని కులాల్లో, గిరిజన కానీ హరిజన కానీ అన్ని కులాల్లో వాళ్ళకై వాళ్ళే వాలంటీర్గా వాళ్ళే జెండాలు పట్టుకొని డబ్బులతో పని లేకుండా మేము ఓట్లేస్తా ఉన్న దాంట్లో ఉన్నారు. చాలా పథకాలు. అదేవిధంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా మన గడప గడప తిరిగినప్పుడు కూడా ప్రతి ఇంటికి ఏది కావాలన్నా కూడా వాళ్ళకి అప్పటికప్పుడు ఆరోగ్యపరంగా ఏది కావాలన్నా కూడా హెల్ప్ చేశారు. విలేజ్లో ఈరోజు హెల్త్ క్లినిక్ ఉంది. గతంలో నెల్లూరుకి వెళ్ళేవాళ్ళు ఇప్పుడు 14 రకాల టెస్టులు ఫ్రీగా చేస్తూ ఉన్నారు. చాలా హ్యాపీగా ఉన్నారు. ఈరోజు ఉదయాన్నే 1వ తేదీ ముసలోళ్ళు తిడతా ఉన్నారు, ఎట్టబోయుడు ఈ చంద్రబాబు గారు మాకు వాలంటీర్ని ధరింపారేశాడు, పెన్షన్ ఇచ్చేవాళ్ళు లేడు, పంచాయతీ సెక్రటరీ లేదు, ఎవరు లేదు, ఇప్పుడు ఎట్టపోవాలి మేమని. ఇటువంటి కుట్రలు చేసేటువంటి చంద్రబాబు బుద్ధి చెబుతున్న దాంట్లో నియోజకవర్గ ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా ఉన్నారు. ముఖ్యంగా కాలనీలు అయితే 100% మేము చేసి గెలిపించుకుంటామనే అభిప్రాయంలో ఉన్నారు. గెలుస్తాడు ప్రసన్న కుమార్ గెలుస్తాడు, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు.
మరోవైపు టీడీపీ నుంచి ప్రశాంత్ రెడ్డి గారు ఇక్కడ బరిలో దిగుతున్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు 2014 నుంచి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటున్నారు. సో ఈ నేపథ్యంలో ప్రజలకు మనం వెళ్ళే ముందు మనం ఏం చెప్పబోతున్నాం అంటే ప్రసన్న కుమార్ రెడ్డి హయాంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏమున్నాయి?
ప్రసన్న కుమార్ రెడ్డి గారు హయాంలో జరిగినటువంటి ప్రతి ఇంటికి ఇళ్ల స్థలం, ఇల్లు, రాని వాళ్ళకి పెన్షన్లు, రైతులకు సంబంధించి ఇరిగేషన్ కాలువలు, ప్రతి పథకం చేస్తున్నాడు. కాబట్టి వాళ్ళకి ఏది ఆగినా కూడా చేస్తున్నాడు. ఎక్కడైనా హెల్త్ బాగాలేక ఇక్కడ మనం ఇచ్చే మనీ చాలినప్పుడు కూడా వెంటనే ఆరోగ్యశ్రీ వాళ్ళకి ఫోన్ చేసి ఈరోజు 5 లక్షల నుంచి 20 లక్షలు కూడా చేస్తున్నారు. అందువల్ల వాళ్ళని డబ్బు కోసంగా వాళ్ళ వైపు పోతున్నారే కానీ ఆ భోజనం పెట్టి తినేసి వస్తున్నారు కానీ మొత్తం జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. వీపీఆర్ వాళ్ళని, ప్రశాంత్ రెడ్డి గారు వాళ్ళని పక్కన పెట్టేసి మనం జగన్మోహన్ రెడ్డి గెలిపించుకుందాం, ప్రసన్న కుమార్ని గెలిపించుకుందాం, వాళ్ళని పక్కన పెట్టేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏ ఊరికి వెళ్ళినా కూడా ప్రతిరోజు పోతూ ఉన్నారు. ప్రశాంత్ రెడ్డి పోవడం, భోజనం చేయడం, 500 తీసుకొని వచ్చేస్తూ ఉన్నారు. వాళ్ళ మీద ఎవరు కూడా సదాభిప్రాయం లేదు. మొత్తం ప్రసన్న కుమార్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. తప్పకుండా అందరూ కూడా ఇదే మహిళలు కానీ మగవాళ్ళు కానీ ఖచ్చితంగా ఓటేసేదానికి సిద్ధంగా ఉన్నారు. టీడీపీకి చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పేది రెడీగా ఉన్నారు.
రెడ్డి, మాది కొమరి గ్రామం, ఇందుకూరుపేట మండలం. నేను 2012లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ మన ప్రసన్న కుమార్ రెడ్డి గారి బై ఎలక్షన్ నుంచి కూడా నేను పనిచేస్తున్నాను. ప్రసన్న కుమార్ రెడ్డి చాలా మంచి వ్యక్తి. చక్కగా కూడా పేద ప్రజల్లోకి దూరి తన యొక్క వాళ్ళ యొక్క మనోభావాలను గమనించి వారికి సహాయం చేసే మనస్తత్వం ఉన్నటువంటి ఒక వ్యక్తి. ఆయనకు అధికంగా డబ్బు లేకపోవచ్చు కానీ పనిచేయాలన్న మనస్తత్వం మాత్రం ఆయనకుంది. అదేవిధంగా ఈనాడు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారానికి వచ్చిన తర్వాత ఆయన అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ప్రతి పేదవాడి కుటుంబానికి కూడా డబ్బు అందే విధంగా ఆయన సహాయపడ్డాడు. ఆర్థికంగా వాళ్ళు కొంత డెవలప్మెంట్ వచ్చింది. మా గ్రామంలో చల్లాయల కుటుంబాలు అనేకం ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఈనాడు మోటార్ బైక్ వేసుకొని తిరిగేటువంటి స్థాయికి ఎదిగారు ఆర్థికంగా. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే జరిగాయి. కాబట్టి నేను ఏ ఇంటికి పోయినా, ఏ ఊరికి పోయినా, నేను ప్రతి ఊరు ప్రతిరోజు తిరుగుతుంటాను. నేను ఆ తిరుగుతున్నప్పుడు ప్రతి గ్రామంలో కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తామని చెప్పి చెప్తున్నారు. ప్రశాంత్ రెడ్డి గారు అనేవాళ్ళు వచ్చారు కానీ వాళ్ళకి ఓటు అయితే మాత్రం ఎక్కువ శాతం పడదు. మామూలు తెలుగుదేశంలో ఉన్నటువంటి ఓట్లు పడాల్సిందే తప్ప నోట్ల ఓట్లు కానీ, జగన్మోహన్ రెడ్డి ఓట్లు, కాంగ్రెస్ పార్టీ వైసీపీ ఓట్లు కానీ ఏవి కూడా వాళ్ళకి రావని చెప్పని గట్టిగా మాకు నమ్మకం ఉంది. ఇది వాస్తవం, వాస్తవం, వాస్తవం.